నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్, వాస్తు స్పెషలిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు చాలామంది ఏంటంటే రుద్రాక్ష మాలలు, karungali మాలలు, తులసి మాలలు ఇలా అన్ని వేసుకుంటూ ఉంటారు కదా.
అవును.
అయితే ఇవి నిజంగా మనకి పనిచేస్తాయా? పని చేస్తే అసలు ఎంతవరకు, ఇప్పుడు ఈరోజు తీసుకున్నాము దాన్ని ఎంతవరకు మనకి పనిచేస్తాయి అనే దాని గురించి, ఒకవేళ మనం తీసుకోవాలి అనుకుంటే మార్కెట్లో చాలా కనిపిస్తున్నాయి karungali మాలలు, రుద్రాక్ష మాలలు అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారు.
అవును అవును,
అవి నిజంగా ఒరిజినలా కాదా అనేది మనం ఎట్లా తెలుసుకోవాలంటారు?
తెలుసుకోవచ్చమ్మా.
ఓకే.
ఈ మధ్య ట్రెండ్ అయినవి, ఇంతకుముందు రుద్రాక్ష మాలలు ఇవన్నీ బాగా ట్రెండ్లో ఉండేవి. ఈ మధ్య కాలంలో karungali mala బాగా ట్రెండ్ అయిపోయింది.
karungali. అవును.
మీరు సినిమాలు చూస్తుంటారు కదా, ఏదైనా సినిమా చూసే టైంలో చూడండి, ప్రతి ఒక్క సీరియల్ కానీ సినిమాలు కానీ నేను నోటీస్ చేస్తున్నా, ప్రతి ఒక్కరి మెడలో ఆ karungali mala ఉంటుంది.
ఓకే. karungali.
ఆ చైన్ బంగారు చైన్ ఉంటుందా లేదా తెలియదు కానీ ఇది ఉంటుంది. అసలు ఎందుకు వేసుకుంటున్నారు, అసలు దానివల్ల ఉపయోగం ఏంటన్నది, హీరో ఆయన హీరో వేసుకుంటున్నారు, హీరో ధనుష్ గారు వేసుకున్నారు అని బాగా ట్రెండ్ అవుతుంది.
karungali mala.
అంటే పవన్ కళ్యాణ్ గారు వేసుకున్నారని అదని ఇదని దాన్ని బాగా ఫేమస్ చేశారు దాన్ని.
అవును.
కానీ ఎంతవరకు పనిచేస్తుంది అది?
అంటే అది అందరికీ పనిచేస్తుందా? ఇప్పుడు ఒకరికి పనిచేసింది.
అందరికీ పనిచేస్తుంది, డౌట్ లేదు, దాంట్లో ప్రాబ్లం లేదు, డౌట్ లేదు, ఇబ్బంది కూడా లేదు.
ఓకే. ఓకే.
కాకపోతే అది ఎంతవరకు పనిచేస్తుంది, ఎంతవరకు మనకు అసలు ఎందుకు పనిచేస్తుంది అంటే, మనలో ఒక నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి ప్రతి దగ్గర. ఇప్పుడు ఒక చావులకి వెళ్ళినప్పుడు నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, మనం ఎక్కడికైనా వెళ్ళిన టైంలో ప్రతిదీ నెగిటివ్ ఎనర్జీస్ అనేటివి వస్తాయి.
అవును. ఓకే.
ఆ నెగిటివ్ ఎనర్జీస్ని ఇది ఆపేస్తుంటుంది, సెక్యూర్ చేస్తుంది.
ఓకే. మన బాడీలోకి రాకుండా.
karungali mala మన బాడీకి రాకుండా సెక్యూర్ చేస్తుంది.
ఓకే.
అంటే ప్రతి క్షణం మన భూమిపైన మనందరికీ సెక్యూర్ అనేది లేదు, ఏదో రకమైన ఈ సెక్యూర్ని ఇచ్చుకునేది ఈ మాలలు ఉంటాయి.
ఓకే.
అది ఒక రుద్రాక్ష మాల కావచ్చు, స్టోన్స్కి సంబంధించిన మాలలు కావచ్చు, ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి ఇలాంటి మాలలు కూడా మనకు ఉంటాయి.
అవును.
ప్రతిదీ సెక్యూర్ చేసేది ఉంటుంది.
ఓకే.
ఇవేంటంటే నెగిటివ్ కావు. ఈ karungali mala, రుద్రాక్ష మాల ఇవి చెట్టుకు సంబంధించిన చెట్టు నుంచి వచ్చేటివి.
అవును.
ఏమవుతుందంటే మనకు వచ్చే నెగిటివ్ని బట్టి తొందరగా నెగిటివ్ అయిపోతాయి.
ఓకే.
అసలు ఎందుకు నెగిటివ్ అయిపోతాయి అంటే, మన చాలా నెగిటివ్ ఎనర్జీని ప్రతిదీ మనది బాడీ అబ్జర్వేషన్ చేస్తుంటుంది. ఆ టైంలో ఇవి ఆపేస్తుంటాయి.
ఓకే.
ఎలా ఆపేస్తాయంటే, ఇప్పుడు మనం కొన్ని నియమాలు పెడతారు. రుద్రాక్ష మాల వేసుకున్నప్పుడు అది శివుడికి సంబంధించింది కాబట్టి నాన్ వెజ్ తిన్నప్పుడు వేసుకోవద్దు అంటారు, నైట్ పడుకున్నప్పుడు వేసుకోవద్దు అంటారు, ఇదంతా ఉంటుంది.
ఓకే.
రుద్రాక్ష మాలకి శివుడికి సంబంధించి కాబట్టి అదొక నియమం.
ఓకే.
కానీ karungali మాలకి నియమాలు ఏం లేవు. కానీ వీళ్ళు మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ నియమాలతో పాటు ఇది కూడా వేసుకోవద్దు, ఇలాగనే ఇట్లా మీరు రుద్రాక్ష మాల ఎట్లా వేసుకున్నారో ఈ విధంగా కూడా ఇది కూడా వేసుకోవద్దు, karungali mala కూడా వేసుకోవద్దు,
karungali. ఓకే.
karungali mala కూడా వేసుకోవద్దు, ఇది రుద్రాక్షలు కూడా వేసుకోవద్దు. అలాగే తులసి మాల కావచ్చు, రుద్రాక్ష మాల, తులసి మాల కావచ్చు, ఇంకా ఇంకా చందనమాల ఉంటుంది. ఇంకా ఇది చందనమాలలు రెండు రకాలు ఉంటాయి. మళ్ళీ రెడ్ కూడా ఉంటుంది, రెడ్ ఉంటుంది, మామూలుగా స్మెల్ వచ్చే చందనం కూడా ఉంటుంది.
ఓకే. వైట్. ఓకే.
ఈ టైప్ ఆఫ్ ఉంటాయి. ఇంకా మాలలు ఉంటాయి కొన్ని, ఏంటంటే ఇప్పుడు క్రిస్టల్ మాలలు ఉంటాయి, రకరకాలుగా మాలలు ఉంటాయి.
అవును.
అంటే అవి స్టోన్స్కు సంబంధించినవి.
ఓకే.
ఇవేంటంటే టోటల్గా చెట్ల నుంచి వచ్చేటివి.
చెట్ల నుంచి వచ్చేవి.
ఇవేమో స్టోన్స్.
స్టోన్.
స్టోన్స్ అయితే ఎప్పటికీ నెగిటివ్ కావు, ఎప్పుడు మనకు పాజిటివ్నే ఇస్తుంది.
ఓకే. అంటే నెగెటివ్ ఎనర్జీ తీసుకున్నా కూడా
నెగిటివ్ ఎనర్జీ వచ్చినా కూడా ఆపేస్తుంది అది, దానికి ఏం కాదు.
ఓకే. హుహుహు.
ఇవేంటంటే karungali mala మినిమం 6 months పనిచేస్తుంది, చాలా పవర్ఫుల్గా.
హ్మ్. ఓకే.
అంటే మనకు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రానియదు, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా తీసివేసి ఆరా పవర్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
రుద్రాక్షమాల ఉంటుంది.
హ్మ్.
ఈ రుద్రాక్షమాల మినిమం 24 months, అంటే Maximum 2 years, 2 years బాగా పనిచేస్తుంది.
1 year. 2 years. ఆ! ఓకే.
తర్వాత దీని పవర్ని కూడా కోల్పోతుంది.
ఓకే.
తులసి మాల కూడా సేమ్ ఒక 3 to 6 months, అంతకన్నా పనిచేయదు.
హుహు.
చందనమాల కూడా సేమ్ 6 to maximum 1 year, ఇంతకన్నా పనిచేయవు.
okay.
ఈ రెడ్ శాండిల్ ఇవన్నీ వేరు.
హ్మ్.
ఇవి మనం మెడలో వేసుకున్నప్పుడు ఇంతవరకు మాత్రమే పనిచేస్తాయి.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను చాలామంది మన దగ్గరికి కస్టమర్స్ వస్తుంటారు, నేను చూశాను, జస్ట్ దాన్ని పట్టుకుంటేనే ఆ నెగిటివ్ ఎనర్జీ తెలిసిపోతుంది ఉంది అని.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం ఇంకా మిషన్ ద్వారా చెక్ చేస్తాము, మీరు ఏదన్నా మీవి చెక్ చేయించుకోవాలి, నెగిటివ్ ఉన్నాయా పాజిటివ్ ఉన్నాయా, ఆరా అలాగే ఉందా అనేది చెక్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు ఇది karungali mala 6 మంత్స్లోనే ఎందుకు పోతుంది?
హ్మ్.
మనము ఏం చేస్తామంటే చావుల దగ్గరికి వెళ్తాం, అక్కడ మొత్తం నెగిటివే, అందరు ఏడుస్తుంటారు, రోదనతో ఉన్న ఒక నెగిటివ్ ఎనర్జీ, శవం నుంచి కూడా నెగిటివ్ వెలువడుతుంటుంది.
అవును. అవును. హ్మ్. ఆ! అవును.
అక్కడ మనం ఉండేసి వస్తాం. అప్పుడు దీని పవర్ని కొంచెం తగ్గిపోతుంది.
ఓకే.
కానీ వేసుకోవద్దంటారు మన వాళ్ళు, అంటే ఎవరైతే మీకు మాలలు ఇస్తారో వేసుకోవద్దు అంటారు.
హ్మ్. ఎళ్ళినప్పుడు వేసుకోకూడదు.
అంటే అది నెగిటివ్ అయిపోతుంది కదా, అప్పుడు అతను ఇచ్చిన పవర్ తగ్గిపోతుంది.
అవును.
కానీ నేనేం చెప్తున్నా అంటే ఖచ్చితంగా వేసుకోవాలి,
హ్మ్. అంటే వచ్చేదాన్ని ఆపేస్తది కాబట్టి.
వచ్చేదాన్ని ఆపేస్తుంది కదా. నువ్వు వేసుకున్న దేనికి?
అవును. అవును.
మన నెగిటివ్ని రాకుండా ఆపుతున్నాం.
హ్మ్. హ్మ్.
పోతే పోయింది, 6 నెలలకు పోతే పోయింది. దాని నెగిటివ్ నుంచి కొన్ని వందల రేట్లలో నీకు ప్రాబ్లం చేసే ఒక నెగిటివ్ నుంచి మనల్ని రక్షిస్తుంది కదా. మహా అంటే 2000 3000 ఉంది, అది రక్షిస్తుంది కదా.
అవును.
పోతే పోయింది, మళ్ళీ తీసుకుంటాం, ప్రాబ్లం ఏముంది.
ఓకే.
తర్వాత నాన్ వెజ్ తినేటప్పుడు వేసుకోవద్దు అంటారు. నాన్ వెజ్ వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, మన ఆరా పవర్ పడిపోతుంది నాన్ వెజ్ తింటే.
ఓకే.
అలాంటి టైంలో కూడా ఈ karungali mala రక్షిస్తుంది. ఎందుకు నాన్ వెజ్ తిన్నప్పుడు మన ఎనర్జీస్ పడిపోతాయి అంటే, మనం తినే కోడి కావచ్చు, మేక కావచ్చు, ఏదైనా సరే దానికి సంబంధించిన ఆత్మ, అది ఒక్క పీస్ ఉన్నా కూడా ఆ పీస్ దగ్గరికి దాని ఆత్మ వెళ్ళిపోయి అక్కడ మనం ఎవరైతే తింటున్నామో, వండుతున్నామో, దాన్ని చంపుతున్నామో వాళ్ళందరి దగ్గరికి టచ్ చేసుకుంటూ వస్తుంది వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ.
ఓకే. ఓకే. ఓకే.
ఈ మాల ఉన్నప్పుడు అది తాకలేదు.
ఓకే.
అందుకనే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా మనకు ఉండాలి. క్లియర్ అర్థమైంది అనుకుంటా.
ఓకే. అర్థమైంది. అవును.
ఇది ఖచ్చితంగా మనం వెళ్ళ ఎప్పటికీ ఉండాలి. పడుకున్నప్పుడు కావాలంటే అటు ఇటు నలుగుతుంది అనే ఉద్దేశంతో తీసి పెట్టండి, కానీ చావుకి వెళ్ళినప్పుడు కానీ మనం ఏదైనా సరే మనం బయటికి వెళ్తున్నాము అంటే
అంటే మనం నెగెటివ్ ఎనర్జీ వస్తది అనుకునే దగ్గరికి మనం ప్రతి
మీరు ఇంకా పొద్దున్నే స్నానం చేసి వేసేసుకోవాలంతే. నైట్ టైంకి ఒకవేళ తీసినా పెద్ద ప్రాబ్లం లేదు, కానీ కంపల్సరీ మనం ఇంట్లోంచి బయటికి వెళ్తున్నామంటే వేసుకోవాల్సిందే.
ఓకే.
ఇప్పుడు నా మెల్లో ఉంది, నా మెల్లో చాలా ఉంటాయి అనుకోండి, బిజినెస్ది ఉంటుంది, శనిది ఉంటుంది, కలంగర్ మాల ఉంటుంది, మిక్స్డ్ మాల, ఇవన్నీ ఉంటాయి.
ఓకే. ఓకే.
మన అన్ని ఆ ఎనర్జీ కోసం నేను వేసుకున్నాను, కంపల్సరీ ఉండాలి. నేను నైట్ టైం అయితే అన్నీ తీసి పెట్టేస్తా, మార్నింగ్ అయితే కంపల్సరీ ఉంటాయి.
ఓకే. ఓకే.
అట్లాగా ఇది రుద్రాక్షమాల పని ఏంటంటే సేమ్ అదే పని చేస్తుంది, karungali mala లాంటి పనినే చేస్తుంది. కానీ ఇక్కడ చాలా నిష్ట కూడా ఉండాలి. ఇక్కడ ఇది total all in one, all in one.
ఓకే. అంటే నియమాలుంటాయి.
ఇది ఇక్కడ నియమాలు ఖచ్చితంగా కావాలి.
ఇక్కడ నియమాలేమీ ఉండవు. కానీ ఇక్కడ నియమాలు. ఓకే.
ఇంట్లో లేడీస్ ప్రాబ్లం వస్తుంది, ఆ టైంలో వాళ్ళని తాకొద్దు అని చెప్తారు రుద్రాక్షమాల ఉన్నప్పుడు.
ఓకే.
కంపల్సరీ దాన్ని చాలా నియమంతో ఉండాలి దీన్ని, ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఇది. ఇది ఎంతైతే రఫ్గా ఉంటుందో ఇది సెన్సిటివ్ మ్యాటర్.
ఓకే.
ఇక్కడ ఈ సెన్సిటివ్తో కొంచెం దానికి ఏం చేసినా కూడా నెగిటివ్ అయిపోతుంది. అది చావు దగ్గరికి వెళ్ళినా కూడా ఇది కాపాడలేదు, ఇది కాపాడుతుంది, ఇది కాపాడలేదు.
హుహు. Negative vibe. ఓకే.
పాజిటివ్ని ఇస్తుంది, కానీ చాలా సెన్సిటివ్ రుద్రాక్షమాల.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది చావు దగ్గరికి వేసుకోవద్దు అంటారు, కానీ వేసుకొని వెళ్ళొచ్చు, కానీ వేసుకోవద్దు, నెగిటివ్ అవుతుంది.
హ్మ్. వేసుకుంటే నెగటివిటీ ఎక్కువొచ్చేస్తది. ఓకే.
నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా వేసుకోవద్దు, ఇంట్లో లేడీస్ ప్రాబ్లం వచ్చినప్పుడు వేసుకోవద్దు, చాలా సెన్సిటివ్.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఇది బాగుందా బాగాలేదా ఎట్లా తెలుసుకోవాలి, దాన్ని ఫోటో తీసి పెడితే నేను ఖచ్చితంగా తెలియజేస్తాను, ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే.
ఇది రుద్రాక్షమాల చాలా సెన్సిటివ్, జాగ్రత్త వేసుకున్న వాళ్ళు మాత్రం.
హ్మ్.
నెక్స్ట్ తులసి మాల.
తులసి మాల.
ఇది ఇంకా సెన్సిటివ్.
ఓకే.
రుద్రాక్ష మాల కన్నా కూడా ఇంకా నియమాలు ఎక్కువ పాటించాలి.
ఇంకా నియమాలు ఎక్కువ పాటించాలి. ఓకే.
ఇది కూడా పవర్ని ఇస్తుంటుంది, కానీ డబ్బునిస్తుంది, పవర్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
చావుల దగ్గరికి వేసుకెళ్ళొద్దు, నాన్ వెజ్ తినొద్దు.
హ్మ్. హ్మ్.
దీనికి కూడా చాలా సెన్సిటివ్, తొందరగా నెగిటివ్ అయిపోతుంది. ఇది చాలా చిన్నగా కూడా ఉంటుంది, కొంతమంది లావు ఉన్నది కూడా వేసుకుంటుంటారు, ఇబ్బంది లేదు.
ఆ! ఓకే. హ్మ్. కానీ నియమాలు ఎక్కువ పాటించాలి.
నియమాలు రుద్రాక్ష మాలకు కానీ తులసి మాలకు కానీ ఖచ్చితంగా నియమాలు పాటించాలి.
హ్మ్. ఓకే.
ఇది చాలా సెన్సిటివ్, ఇది ఎక్కువ పనిచేస్తుంది, అంతకన్నా పనిచేయదు.
అంటే మనం అన్ని నియమాలు పాటించినా 3 to 6 months వరకే. ఓకే.
ఎందుకంటే చాలా సెన్సిటివ్ అది, ఇచ్చినంత వరకే దాని పవర్ని ఇస్తుంది.
ఆ! ఓకే.
ఉదాహరణకి మన ఇళ్ళల్లో తోరణాలు కడతాం, పూలు, మామిడి ఆకులు ఇవన్నీ కడతాం కదా, అవి 5-6 రోజులకి దాని పాజిటివ్ని ఇస్తాయి, వాడిపోతాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. వాడిపోతాయి. అవును.
వాడిపోతే దాన్ని నెగిటివ్ని ఇస్తుంటుంది. అది మనకు తెలియక ఇంట్లోకి వచ్చే టైంలోనే ఒక నిమిషం ఆగి చూడండి, ఆ వాడిపోయిన దాని దగ్గర తలనొప్పి, హెడేక్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అంటే నెగిటివ్ని ఇస్తుంటుంది అది మనకు అప్పుడు.
ఓకే. హ్మ్.
అందుకే 5-6 రోజుల కన్నా ఎక్కువ ఉంచొద్దు, తీసేయాలి.
హ్మ్.
కావాలంటే మీరు కొత్తవి కట్టుకొని తెచ్చుకొని, ఏం అవసరం లేదు, పండగ రోజే కట్టాల్సిన అవసరం ఏం లేదు.
<laughs> ఓకే.
అది ఈ తులసి మాల కూడా సేమ్. ఇది చందనమాల ఉంది.
హ్మ్. హ్మ్.
చందనమాల సువాసనలు ఇస్తుంది. ఆ సువాసనతోనే మనకు ధనాకర్షణ, ధనము, డబ్బు వచ్చేలా చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా మినిమం 6 months నుంచి 12 months, అంటే దాని యొక్క సువాసన భరితాన్ని ఇస్తుంది కాబట్టి ధనాకర్షణ పెరుగుతుంటుంది.
ఓకే.
ఒరిజినల్ కూడా మన దగ్గర ఇవన్నీ దొరుకుతాయి, కానీ చాలా కేర్ఫుల్గా ఉండాలి ప్రతి విషయంలో.
హ్మ్. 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 ఇప్పుడు దీనికి నియమాలు కావాలా సార్?
రెడ్ శాండిల్ కూడా ఉంటుంది, దీనికి కూడా కావాలమ్మా. ఈ రుద్రాక్షకు కానీ, తులసిమాలకు కానీ, చందనమాలకు కానీ ఇవన్నీ నియమాలు కంపల్సరీ.
ఓకే. హ్మ్. చందనమాలకు గాని నియమాలు కంపల్సరీ. ఓకే.
ఎందుకంటే నాన్ వెజ్ దీన్ని కూడా తినకూడదు, చేస్తుంది.
హ్మ్.
ఇది అన్నీ ఆల్ ఇన్ వన్ కదా, ఇది ఉంటే సరిపోతుంది.
ఆ! ఓకే.
ఇది వేసుకుంటే కూడా పెద్ద ప్రాబ్లం. ఇది ఇక్కడ రుద్రుని యొక్క, అంటే రుద్రాక్షమాల దేనికి వేసుకుంటాము?
హ్మ్.
అపమృత్యు భయాల నుంచి రాకుండా శివుడు మనల్ని అపమృత్యు అంటే అప్పటికప్పుడు అకస్మాత్తుగా ఏదైనా యాక్సిడెంట్లో చనిపోదు, అదంతా వాటి నుంచి కాపాడుతుంటుంది.
హ్మ్.
ఇది తులసిమాల మనీ వచ్చేలా చేస్తుంది. ఈ చందనమాల కూడా డబ్బుతో పాటు మనకు మంచి ఎనర్జీస్ని ఇస్తుంది, ఇది కూడా చేస్తుంది.
హ్మ్. ఓకే.
రెడ్ శాండిల్ కూడా సేమ్ అంతే.
హ్మ్. ఓకే.
ఇట్లా ఈ మాలలన్నీ ఇట్లా చేస్తాయి కదా.
హ్మ్.
ఇక్కడ స్టోన్స్తో కూడినవి కొన్ని మనీకి సంబంధించి శనిని ఆపేటి ఉంటాయి.
స్టోన్స్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా మెల్లో ఉంది, కొంచెం బిజినెస్కి సంబంధించినవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ మాలలు ఇవి లైఫ్ లాంగ్గా మీరు ఎట్లయినా కరుంగలి మాలలాగా 6 months ఎట్లయితే మనం పనిచేస్తుందో ఇవి అట్లా కాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
మన లైఫ్ ఉన్నంత వరకు ఏమీ ప్రాబ్లం లేదు.
ఓకే. స్టోన్ కాబట్టి.
స్టోన్ కాబట్టి ఏమీ కాదు దానికి.
ఓకే.
మనం చావులకి వెళ్ళి ఏముండదు మెయింటెనెన్స్, మనం మెడలో వేసుకుంటాము, ప్రాబ్లం లేదు.
దానికంటే మెయింటెనెన్స్ కూడా ఏముండదా? ఆ! హ్మ్.
ఎటువంటి పూజలు లేవు, ఏమీ లేవు, ఏమీ కాదు దానివల్ల.
హ్మ్. ఓకే.
అవి మిక్స్డ్ మాలతో ఒకటి నేను తయారు చేయించాను ఓన్గా, డబ్బు వచ్చేలాగా, ప్లస్ సక్సెస్ వచ్చేలాగా, హెల్త్ ప్రాబ్లం నుంచి బయటపడేలాగా, బిజినెస్ అయ్యేలాగా ఒక 5-6 రకాల స్టోన్స్ ఒక మాలలో తయారు చేయించాను.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
తయారు చేయించేసి నేను అందరికీ ఇస్తున్నాం.
అది మన దగ్గర అవైలబుల్‌గా ఉంటది. ఆ!
ఒక వాళ్ళు స్టోన్స్ గుజరాత్ నుంచి తెప్పించి వాళ్ళతో మాట్లాడి ఈ రకంగా నాకు కావాలి, మా కస్టమర్స్కి ఇలా ఇవ్వాలి అని చెప్పి తెప్పిస్తున్నాను, ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
దాని యొక్క నెగిటివ్ ఎనర్జీస్ పోగొట్టి మనకు శక్తిని ఇస్తుంటుంది.
హ్మ్. ఓకే.
ఇది ఈ ఉన్న వాళ్ళు కనీసం మీరు ఆ ఫోటోని పంపిస్తే నేను దాన్ని స్కాన్ చేసి బాగుందా బాగాలేదా తీసివేయండి, లేకపోతే మీకు అవసరం లేదు అనేది కూడా నేను తెలియజేస్తాను.
హ్మ్. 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 ఓకే.
అది
ఇప్పుడు మనము ఒరిజినల్ అని ఎలా గుర్తుపట్టాలి? ఇప్పుడంటే మనకి మార్కెట్‌లో చాలా దొరుకుతున్నాయి.
ఒరిజినల్ అమ్మా.
ఎక్కడంటే అక్కడ దొరుకుతున్నాయి. ఆన్‌లైన్‌లో దొరుకుతున్నాయి.
ఒరిజినల్ ఎలా గుర్తుపడతామంటే దీనికి కూడా మనకు పంపిస్తే నేను దాన్ని స్కాన్ చేస్తాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఒరిజినల్లో అయితే ఆరా ఉంటుంది, ఒరిజినల్ లేకపోతే నెగిటివ్ ఎక్కువ నింపుకొని దాంట్లో ఆత్మలు కూడా చేరే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
హ్మ్.
నెగిటివ్ చాలా నెగిటివ్ వస్తుంది.
ఓకే. హుహుహు.
ఇప్పుడు కరుంగలి మాలలో కూడా ఒరిజినల్ లేవు చాలా వరకు.
హ్మ్.
నేను చాలామంది చెక్ చేశాను, తీసేపిచ్చేసినాను.
ఓకే.
కొంతమందికి అవసరం కూడా లేదు. ఎక్కువ ఎనర్జీ ఉన్నప్పుడు ఈ మాలలు కూడా అవసరం లేదు.
అవును.
ఎనర్జీ లేనప్పుడే మనకి మాలలు అవసరం.
కావాల్సుంటది.
అందుకనే ఇవన్నీ తీసుకునే ముందు కనీసం ఒకసారి మీరు ఒక పిక్ తీసి పంపిస్తే కనుక నేను ఒరిజినలా కాదా, అసలు ఆరా పవర్ ఉందా లేదా, ఒకవేళ మీకు ఒరిజినల్ అయినా కూడా ఎక్కువ పని చేయట్లే కదా, అప్పటి వరకు దాని ఒరిజినాలిటీ కోల్పోతుంది, నెగిటివ్ అయిపోతుంది, అప్పుడు తీసేస్తే మంచిది.
హ్మ్. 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 Okay.
అట్లా అమ్మా.
Okay sir. Thank you so much.
Okay.
చూసారు కదా, ఎవరైనా సార్ని పర్సనల్గా కలవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.